హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. మా అమ్మ అయితే చికెన్ బిర్యానీ చేస్తారండి. ఆ టేస్ట్ నేను ఎప్పుడూ చేయలేకపోయాను, అంత బాగా చేస్తారు. నాకైతే ఎప్పుడూ రాలేదు అలా. ముందైతే ఎప్పుడు కట్టెల పొయ్యి మీదే చేస్తారు. ఒక బాండి పెద్దది పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులో పలావ్ దినుసులు, పలావ్ ఆకులు అయితే వేశారు. అవి అయితే టూ మినిట్స్ అట్లానే వేపి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముందుగా కోసి పెట్టుకున్నాం కదా, అవి కూడా కొంచెం ఫ్రై చేశారు. అంతలోకి మా అమ్మాయి నడుచుకుంటూ వచ్చేస్తుంది నేను వీడియో తీస్తున్నానని. అందులోనే క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేశారు. ఈ ఫ్రై అంతలోపు ఒక కేజీ చికెన్ తీసుకొని దాన్ని మ్యాగ్నేట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాము. దాంట్లో అయితే కారం, ఉప్పు, గరం మసాలా, కొంచెం అయితే పెరుగు పెరుగు కొత్తిమీర అయితే వేసి కొంచెం మ్యాగ్నేట్ చేసాము. అది కూడా ఇందులో యాడ్ చేస్తున్నాము. వన్ అవర్ ముందు అయితే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అప్పుడైతే ముక్కలకి అన్నీ బాగా పడతాయి, తొందరగా కూడా కుక్ అవుతుందండి అట్లా చేసి పెట్టుకోవడం వల్ల. దీన్ని కూడా అయితే బాగా ఫ్రై చేసుకుంటున్నారు. ఇలా టూ మినిట్స్ అట్లా అయితే తిప్పుకోవాలి. అందులోనే కొత్తిమీర పుదీనా అయితే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాము, అది కూడా అయితే ఇందులో యాడ్ చేసేసాము. మొత్తం ఒకసారి బాగా కలుపుకొని తిప్పుకోవాలి. ఇందులోనే నేనైతే వన్ స్పూన్ కారం అయితే యాడ్ చేసాము.
తర్వాత టూ స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేసాము. పచ్చివాసన పోయేంత వరకు బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే ఎప్పుడు చేతకాలేదు, మా అమ్మ అయితే చాలా బాగా చేస్తారు చికెన్ దమ్ బిర్యానీ. చూడండి, ఇలా అయితే కొంచెం ఫ్రై చేసుకున్నాం కదా, ఇందులో అయితే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాము. నిన్న చికెన్ మ్యాగ్నేట్ చేసాం కదా, అందులో వాటర్ పోసి అయితే యాడ్ చేసాము. వన్ గ్లాస్ రైస్కి one and half glass water add చేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా, దీంతో అయితే మేము వన్ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నాము. ఇదైతే బాస్మతి రైస్. మేము కొంచెం హెల్త్గా అయితే నార్మల్ రైస్ కూడా యాడ్ చేసాము. అదైతే చిన్న గ్లాసు టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయేమో మేబీ. అట్లా కలిపేసుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. చూడండి, ఇదైతే మేము ఇంకో వన్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసాము. ఇన్నడైతే హాఫ్ గ్లాస్ యాడ్ చేసాము వాటరు. మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి, బాగా హై ఫ్లేమ్లో అయితే కింద అయితే మాడిపోతుంది రైస్ ఉడకకుండా.
ఇలా ఉడుకుతున్నప్పుడు మంట తీసేసేయాలి. ఇదిగోండి చూడండి ఎంత బాగా అయితే కుక్ అయిందో. పీస్ కూడా చాలా మెత్తగా అయితే కుక్ అయిపోయింది. అంతేనండి, చాలా టేస్టీగా ఉంది చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి మా స్టైల్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.